సుదీర్ఘంగా పనిచేసినటువంటి సీనియర్ న్యాయవాది గారు మన మధ్య లేకపోవడం అనే దుఃఖపూరితమైనటువంటి సందర్భంలో కూర్చున్నాము. ఫస్ట్ కోర్ట్ నుండి ఒకరోజు నేను బయటికి వస్తుంటే సురేష్ బాబు గారు అడ్వకేట్ క్లర్క్ అయినటువంటి తన క్లర్క్తో కారులో వస్తూ, నేను అప్పుడే బయటకు వచ్చాను, కూర్చోండమ్మా అని కారు ఆపి అడిగిన సందర్భం నాకు గుర్తొస్తా ఉన్నది. సార్ వద్దు సార్ ప్లీజ్ వెళ్ళండి అంటే, లేదు లేదమ్మా కూర్చోండి అని చెప్పి మరీ కూర్చోబెట్టుకొని సార్తో పాటు ఇక్కడ దింపిండు. జూనియర్ సీనియర్ అనే ఒక భేదం లేకుండా ఇంతకుముందు చాలామంది పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరితో మంచిగా ఉండేటువంటి నైజం సార్లో ఒకటి కనబడేది. బ్రతికిన బ్రతుకంతా భార్య పిల్లలు ఒక దశ వరకే, పిల్లలు సెటిల్ అయిన తర్వాత వాళ్ళ బ్రతుకు వాళ్ళని బ్రతకనిచ్చి మిగిలినటువంటి ఏదైతే జీవితం ఉన్నదో అది అల్టిమేట్గా సొసైటీ కోసం బ్రతుకుతే అది బాగుంటుంది అనేది ఒక అభిప్రాయము. వ్యవస్థకు మనము ఏది ఇస్తే అదే వంద రెట్లు తిరిగి వస్తుంది. తను గురువుగా ఖచ్చితంగా సక్సెస్ అయ్యిండు. ఒక గురువును గుర్తు తెచ్చుకున్నప్పుడు తను తినే కంచంలో ఆ బువ్వ మెతుకుల్లో ఆ గురువు గారు కనబడాలి. ఆఫీస్ నుండి ఇంతమంది జూనియర్లు వచ్చి ఇంత బాధగా మాట్లాడడము అనేది మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాను. మనం చచ్చిపోయినప్పుడు ఎట్లాగో భార్య పిల్లలు ఆస్తుల కోసమో ప్రేమ కోసమో దేనికో దానికి ఏడ్చే సందర్భంలో ఉన్నాం. కానీ మనం చచ్చిపోయిన రోజు ఆ సమాజం ఏడవాలి, అంత గొప్పగా మనిషి బతకాలి. మరణం తర్వాత మనం ఎట్లా బతకాలి అనేది ఒకటి ప్రతి మనిషి ఎక్కించుకుంటే ఆ మానవత్వంతో ప్రతి ఒక్క మనిషి సుదీర్ఘకాలం పాటు ఆ మనిషి మరణాంతరం కూడా బ్రతికేటువంటి సందర్భం ఉంటుంది. భార్యా పిల్లలు ఒక దశ వరకే గుర్తుపెట్టుకుంటారు. ఒక చిన్న సహాయం చేసినా ఒక చిన్న సహాయం చేసినా తనకున్నటువంటి జ్ఞానాన్ని పంచిన మనిషి తదనంతరం మరొక తరం వరకు తన గొప్పతనాన్ని క్యారీ చేసేది ఆ ఉన్నటువంటి సమాజమే సాక్షిగా నిలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ మరణం తర్వాత ఎట్లా బ్రతకాలి అనేది ఒకటి ఆలోచన చేసుకోవాలి. కోర్టే ఒక కుటుంబం అనుకుంటే ముందు నడిచే చీమ ఎట్లా పోతే వెనక నడిచే చీమ అట్లనే వస్తుంది. సీనియర్లు ఇక్కడ ఉన్నటువంటి జూనియర్లకు ఒక మానవత్వము, ప్రేమతో ఎట్లా బ్రతకాలి, తమకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఎట్లా అందించాలి అనేది ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లు అందించిన రోజు ఖచ్చితంగా జూనియర్లు అదే తిరిగి ఈ సమాజానికి ఇస్తారు. కనుక ఆ వైపుగా మన బార్ ప్రయాణం చేయాలి అని చెప్పేసి ఈ దుఃఖపూరితమైనటువంటి సందర్భంలో నుండి ఆ కుటుంబ సభ్యులకి మనోధైర్యం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బార్ పెద్దలు మా గురువు గారికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.